ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నారు. తాజాగా ఆగస్టు 15 సందర్భంగా చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. ఈ అన్నా క్యాంటీన్లకి సంబంధించి దాదాపు 100 అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడుతో పాటు ఆ పార్టీకి సంబంధించిన చాలామంది మంత్రులు, కార్యకర్తలు, దాంతోపాటు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. అయితే ఈ అన్నా క్యాంటీన్లకు సంబంధించి ఏం జరుగుతుంది? అన్నా క్యాంటీన్లు ఇప్పటికిప్పుడు ఎందుకు తీసుకురావాలనుకున్నారు? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నింటినీ పక్కన పెట్టేసి అన్నా క్యాంటీన్ని ఇప్పుడు ఇంత త్వరితగతిన పూర్తి చేయాలి అనేది అంశం ఏంటనేది ఒకసారి చూసుకుంటే మాత్రము అన్నా క్యాంటీన్ స్కీమ్ అనేది చాలా అద్భుతమైన స్కీము. ఇది కొంత అంటే పేదవాళ్ళకి కానివ్వండి, ముఖ్యంగా ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళే సమయంలో, లేదంటే హాస్పిటల్స్ దగ్గర, లేదంటే బస్ స్టాండ్ల దగ్గరలో వాళ్ళందరికీ అల్పాహారాన్ని, లేదంటే మధ్యాహ్న భోజనాన్ని, రాత్రి భోజనాన్ని అందించడంలో ఒక మంచి చేసేటువంటి ఒక కార్యక్రమం. దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేయాల్సిన అంశమే. కానీ ఇదే ప్రధానంగా ఇదే దీనికి సంబంధించి ఇదే గొప్ప పథకము, దీనివల్ల ఇంకేం జరుగుతుంది అనేది దానిపై కంటే కూడా దీంట్లో వస్తున్నటువంటి అంటే టీడీపీకి సంబంధించిన మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారం చాలా విపరీతంగా ఉందండి. అంటే అక్కడ ఉన్నటువంటి బడ్జెట్ కంటే కూడా వీళ్ళు చేసినటువంటి ప్రచారం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే గతంలో 2019 నుంచి 2024లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన వివిధ పథకాల కింద డైరెక్ట్గా ప్రజలు ఎవరైతే ఉన్నారో, అర్హుదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ అకౌంట్లోకి డబ్బులు వేస్తూ వచ్చారు. 10,000నో 15,000నో, లేదంటే అమ్మకోడి కింద 15,000, రైతు భరోసా కింద 18,000, ఇట్లా విడతల వారీగా ఆయన వేసుకుంటూ వచ్చారు. దాదాపు ఆ సంబంధించి అంటే ఆ స్కీముకు సంబంధించి ఆ బడ్జెట్ లక్షల కోట్లలో ఉండేది, వేల కోట్లలో ఉండేది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ అన్నా క్యాంటీన్లకు సంబంధించిన బడ్జెట్ ఏంటంటే ప్రస్తుతం కేవలం 100 అన్నా క్యాంటీన్లు మాత్రమే ఓపెన్ చేశారు. మరొక 300 అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ చేయాలని చెప్పేసి వాళ్ళు భావిస్తూ ఉన్నారు. ఆ 300 అంటే మొత్తం ఓవరాల్గా ఒక 400 అన్నా క్యాంటీన్ని వాళ్ళు ఓపెన్ చేయాలని చెప్పేసి భావిస్తూ వస్తున్నారు. అయితే ఈ అన్నా క్యాంటీన్లో దాదాపు రోజుకి 1,00,000 వరకు, అంటే 1,00,000 మంది వరకు ఆహారాన్ని అందించేందుకు వెసులుబాటు ఉండేటట్టు చెప్తున్నారు. అంటే ప్రస్తుతానికైతే 1,00,000 మంది అంటే ఒక్కొక్క అన్నా క్యాంటీన్లో 1000 మంది వరకు ఉదయం టిఫిన్ కానివ్వండి, మధ్యాహ్నం భోజనం కానివ్వండి, రాత్రి భోజనం కానివ్వండి, విడతల వారీగా ఒక్కొక్క అన్నా క్యాంటీన్లో 300 300 300 మందికి చొప్పున ఇట్లా జరుగుతున్నటువంటి మనకు అర్థమవుతుంది. అంటే ఉన్నటువంటి 1,00,000 అన్నా క్యాంటీన్లలో ఉన్నటువంటి ఈ 1,00,000 మందిలో విడతల వారీగా ఒక్కొక్క అన్నా క్యాంటీన్కి రోజుకి 1000 మంది మాత్రమే భోజన సదుపాయాన్ని, అల్పాహార సదుపాయాన్ని అందిస్తారు. అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే 24/7 ఈ అన్నా క్యాంటీన్స్ నడుస్తాయి, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటుంది, లేదంటే ఎంతమంది వచ్చినా వాళ్ళకి పెట్టేస్తూ ఉంటారు కంటిన్యూగా అని అనుకుంటారు. కానీ ఇది అవాస్తవం. ఇక్కడ జరుగుతున్నటువంటి థియరీ ఏంటంటే రోజుకి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి ఆ అన్నా క్యాంటీన్కి సంబంధించి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే 8 నుంచి లేదంటే 10 వరకు, లేదంటే 6 నుంచి 10 వరకు, భోజనం అయితే 12 నుంచి 3 వరకు, లేదంటే రాత్రిపూట డిన్నర్ అయితే 6 నుంచి 8 వరకు, ఇలా టైం వారీగా డివైడ్ చేసి అక్కడి యొక్క అల్పాహారాన్ని, భోజనాన్ని అందిస్తూ ఉంటారు. సో ఈ పథకం మొత్తానికి అవుతున్నటువంటి ఖర్చు దాదాపు 470 కోట్లు. అంటే ఓవరాల్గా ఒక ఏడాదికి అన్నా క్యాంటీన్ల మీద ప్రభుత్వం ఖర్చు పెడుతున్నటువంటి సొమ్ము 500 కోట్ల రూపాయలు.
ఈ స్కీమ్ తీసుకురావడం 100% సబబు. ఇది ఖచ్చితంగా ప్రజలకి ఒక మంచి చేసేటువంటి. అయితే మిగతా పథకాల పరిస్థితి ఏంటి? మిగతా పథకాలంటే ఇప్పటికే పిల్లలకి సంబంధించి స్కూల్స్ ఓపెన్ అయ్యాయి. వాళ్ళు తల్లికి వందనం పేరు మీద ప్రతి పిల్లవాడికి 15,000 ఇస్తామని చెప్పేసి చెప్పారు. దాదాపు ఇప్పటికే అంటే ఒక పిల్లాడికే ఇస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పారు. కానీ మేము ఒక పిల్లాడికి కాదు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి 15,000 15,000 ఇస్తామని చెప్పేసి చెప్పారు. మరి ఆ పథకానికి సంబంధించి బడ్జెట్ ఎలా ఉండబోతుంది, దాన్ని ఎలా రీఫిల్ చేస్తారు? ఎందుకంటే ఈ ఇయర్ చేయాల్సినటువంటి ఒక ప్రధాన వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీస్లో అది కూడా ఒక హామీ. అన్నా క్యాంటీను ఉందా లేదా అనేది అంటే మెయిన్ మేనిఫెస్టోలో ఉన్నా లేనప్పటికీ కూడా వాళ్ళు దాన్ని అమలు చేశారు. కానీ దీన్ని పక్కన పెట్టేశారు, తల్లికి వందనాన్ని. దానితో పాటు రైతులకు సంబంధించి భరోసా, రైతన్నలకు పెట్టుబడి సాయం కింద నెలకి 20,000 ఇస్తామని చెప్పి చెప్పారు. దానికి సంబంధించి ఏంటి, ఇప్పటికే ఆల్రెడీ వర్షాకాలం మొదలైపోయింది. రైతులు చాలా చోట్ల వరి నాట్లకు సంబంధించి కానివ్వండి, వాళ్ళు వ్యవసాయం పనులు కూడా ప్రారంభించారు. మొదటి పెట్టుబడి సాయం కింద కొంత డబ్బునైతే అందించాల్సి ఉంది. దీన్ని ఎందుకు చేయలేకపోతున్నారు? ఇది ఎక్కడ ఫెయిల్ అవుతుంది? దీనికి సంబంధించినటువంటి బడ్జెట్ లిమిటేషన్స్ ఏంటి? ఇవన్నీ కాకుండా మరొక కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు తిరిగి శ్రీకారం చుట్టారు. అదేంటంటే చంద్రన్న కానుకలు. అయితే గత ప్రభుత్వం కాకుండా అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఆ నవ్యాంధ్రప్రదేశ్ మొదటి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆయన చంద్రన్న కానుకలు అనే ఒక స్కీమును తీసుకొచ్చారు. పండగలకు సంబంధించి ఆ పండగలకు సంబంధించినటువంటి ఆ కమ్యూనిటీస్కో లేదంటే హిందువులకు సంక్రాంతికి సంబంధించి సంక్రాంతి కానుక కానివ్వండి, అలాగే క్రిస్టియన్స్కి క్రిస్మస్ కానుక కానివ్వండి, ముస్లిమ్స్కి సంబంధించి రంజాన్ తోఫా కానివ్వండి, ఇలాగా పండగలకు సంబంధించి వాళ్ళందరికీ రేషన్ కార్డులకు సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం తరపున చంద్రన్న కానుక రూపంలో వీళ్ళందరికీ ఆ పండగ రోజు కావాల్సినటువంటి సామాగ్రిని అందజేస్తూ ఉంటారు. పప్పు కానివ్వండి, నూనె కానివ్వండి, నెయ్యి కానివ్వండి, బెల్లం కానివ్వండి, పంచదార కానివ్వండి, ఇలాంటి సరుకులన్నింటినీ కలిపి ఒక కేజీనో ఒక అర కేజీనో ఒక బ్యాగ్లో పెట్టేసి రేషన్ కార్డు లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ అప్పు చెప్తూ ఉంటారు. సో ఆ పథకాన్ని కూడా ఇప్పుడు తిరిగి ప్రారంభించేందుకు ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి కూడా ఎంత బడ్జెట్ అవుతుంది, ఏం చేయాలని చెప్పేసి కూడా అధికారులను నివేదిక ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. సో అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభిస్తున్నారు, చంద్రన్న కానుకలను తిరిగి ప్రారంభిస్తున్నారు, జన్మభూమి కమిటీకి సంబంధించి కూడా డిస్కషన్ నడుస్తుంది. సో ఇవి అంటే మేజర్గా ఒక చిన్న బడ్జెట్ లిమిటేషన్స్లో ఉన్నటువంటి హామీలను మళ్ళీ తిరిగి తీసుకొచ్చి మెయిన్గా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ప్రధాన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ ఏడాదికి స్వస్తి చెప్పే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుందా? ఎందుకంటే రైతన్నలకు సాయం సంబంధించి చాలా పెద్ద బడ్జెట్ ఎలకేషన్కి సంబంధించి ఉన్నటువంటి స్కీము, అలాగే తల్లికి వందనానికి సంబంధించి కూడా చాలా పెద్ద బడ్జెట్ ఎలకేషన్ సంబంధించి ఉన్నటువంటి స్కీము.
దాంతోపాటు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అది కూడా ఆర్టీసీ ఇప్పటికే అప్పుల్లో నడుస్తుంది, అయినప్పటికీ కూడా మేము మహిళలకు ఉచిత ప్రయాణాన్ని ఇస్తామని చెప్పేసి చేసినటువంటి స్కీము. మహిళలకు ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు, పౌర సరఫరాల శాఖకు సంబంధించి ఇప్పుడు దాన్ని అమలు చేసే పరిస్థితి లేదు, నిధులు లేవు, అసాధ్యమని చెప్పేసి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పిన పరిస్థితి చూస్తున్నాం. అంటే నిధులు లేనప్పటికీ కూడా పెద్ద పెద్ద హామీలను పక్కకు పెట్టేసి చిన్న చిన్న హామీలతో మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళాలి. మనం ఒక 10 హామీలు ఇస్తే మెయిన్ హామీలు అయినటువంటి 4-5 పక్కన పెట్టేసి చిన్న బడ్జెట్లో, లో బడ్జెట్లో ఉన్నటువంటి హామీలను తీసుకొస్తే ప్రజలు అంటే అది కనీసం అది అమలు చేయకపోయినా దీన్ని అమలు చేస్తున్నారు కదా, దీన్ని మళ్ళీ బూస్టప్ చేస్తే ఎక్కడా కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకత రాకుండా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న పథకాలను మళ్ళీ మనం హైలైట్ చేసుకుంటూ ప్రజల్లో తరపునో లేదంటే పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలోనో లేదంటే టీడీపీకి సంబంధించిన మీడియాలో వీటిని ఎక్కువగా హైలైట్ చేస్తూ ఉంటే దానివల్ల పార్టీకి లాభం జరుగుతుందని చెప్పేసి అనుకుంటున్నారా? ఇదే చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారా? మరొక అంశం ఏంటంటే ఈ అన్నా క్యాంటీన్లకు సంబంధించి జరుగుతున్నటువంటి ప్రచారం, కొంతమంది మీడియా పిఆర్ఓలకు సంబంధించి చేస్తున్నటువంటి ప్రచారం ఎంత దారుణంగా ఉంటుందంటే, సోషల్ మీడియాలో అప్పటికే ఇన్ఫ్లుయెన్సర్లు అయ్యి ఫుడ్ వర్క్స్కి సంబంధించి, ఫుడ్ బ్లాగ్స్కి సంబంధించి చాలా ఫేమస్ అయినటువంటి వ్యక్తులు వచ్చి చంద్రబాబు నాయుడు గారి పక్కన కూర్చోబెట్టి వాళ్ళతో, సార్ మీరు చేస్తున్నటువంటి కార్యక్రమం చాలా బాగుంది, గత 5 ఏళ్లలో ఈ స్కీమ్ లేకపోవడం వల్ల మాలాంటి వాళ్ళం పస్తులు ఉండాల్సి వచ్చింది, కనీసం రోజు గడవడానికి కూడా చాలా కష్టంగా ఉంది, భోజనం చేయడానికి కూడా కనీసం 5 రూపాయలు లేని సిచ్యువేషన్ మాకుంది, కానీ ఇప్పుడు మీరు ఇలాంటి పరిస్థితిని అన్నింటినీ తారుమారు చేసి అన్నా క్యాంటీన్లు తీసుకొచ్చి మాకు 3 పూట్ల భోజనం పెడుతున్నారని చెప్పేసి అలాంటి వ్యక్తుల ద్వారా చెప్పిస్తున్నారు. నిజంగా సామాన్యమైనటువంటి వ్యక్తులు నిజంగా ఒక హాస్పిటల్ దగ్గర ఉండి వాళ్ళ ఆరోగ్యం బాగాలేక లేదంటే వాళ్ళ తరపున ఎవరన్నా వచ్చేసి బయటకు వచ్చి డబ్బులు పెట్టి తినే స్తోమత లేని వాళ్ళు నిజంగా వాళ్ళు వచ్చి బయట చెప్పి వాళ్ళ దగ్గర నుంచి పబ్లిసిటీ చేసి స్టంట్స్ చేసినా కూడా దాంట్లో ఒక న్యాచురాలిటీ ఉంటుంది. కానీ ఫేమస్ అయినటువంటి వ్యక్తులను తీసుకొచ్చి దాన్ని మీడియా పేరు స్టంట్లుగా చేయించి ఒక డ్రామా క్రియేట్ చేయడం వల్ల దీనివల్ల కొంత నష్టం జరిగే అవకాశం ఉంటుంది పార్టీకి సంబంధించి, అలాగే సోషల్ మీడియాకి సంబంధించి. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు సోషల్ మీడియాలో చాలా ఫేమస్గా కనిపిస్తున్నటువంటి వ్యక్తులు, వాటిని ఇప్పుడున్నటువంటి ప్రతిపక్షాలు మీ మీద మీరు చేసినటువంటి కార్యక్రమాలను కూడా వాటి వల్ల, అలాంటి వాటి వల్ల మీ మీద తప్పుగా చూపించే ఒక పరిణామం కూడా జరుగుతుంది. మీరు చేసినటువంటిదంతా కూడా ఒక ప్రమోషన్స్ కోసమో, ఒక డ్రామా కోసమో, లేదంటే పబ్లిసిటీ కోసమో జరుగుతుందని చెప్పేసి ప్రతిపక్షాలు కూడా మీ మీద ఆరోపణలు చేసే అవకాశం ఉంటుంది. సో మీరు ఎంత మంచి చేసినప్పటికీ, ఎన్ని స్కీములు చేసినప్పటికీ కూడా ఇలాంటి ఇష్యూస్ వల్ల, ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పుల వల్ల మీరు చేసినటువంటి ఆ వాల్యూ థింగ్ ఏదైతే ఉందో దాన్ని ప్రజలు సరిగా అర్థం చేసుకునే దానికి వెళ్ళట్లేదు, దాన్ని ప్రజలు తప్పుదోవ పట్టించుకున్నారనే దాన్ని మాత్రం కనిపిస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ ఈ స్కీమ్స్ అమలు చేసినప్పటికీ కూడా ప్రధానంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఏవైతే ఇచ్చారో ప్రధాన హామీలు వాటన్నిటిని ఈ ఏడాదిలో అమలు చేస్తారా, లేదంటే ఈ ఏడాదికి బడ్జెట్ సరిపోదు కాబట్టి నెక్స్ట్ ఏడాది బడ్జెట్లో వాటికి సంబంధించి పెట్టి అప్పుడు అమలు చేస్తారనేది కూడా కూటమికి సంబంధించి క్లారిటీ ఇవ్వాలి. టీడీపీ ప్రభుత్వం కూడా దీనిపైన స్పందించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.